ఎన్నికలు దగ్గర పడుతూ ఉండడంతో ఆంధ్రప్రదేశ్లోని ప్రతి రాజకీయ పార్టీ ఒక ఎత్తు మీద ఇంకొక ఎత్తుగడ, మళ్ళీ వీళ్ళ ఎత్తుగడ మీద ఇంకా మిగతా మిగతా వర్గాలు ఇంకొక ఎత్తుగడ, ఇట్లా ఎత్తులకి పై ఎత్తులు వేసుకుంటూ ముందుకెళ్తున్నటువంటి ఈ తరుణంలో తెలుగుదేశం పార్టీ ఒకంత లీడ్ సాధించింది అని చెప్పుకోవాలి, డామినేషన్లో ఉందని ఖచ్చితంగా చెప్పుకోవాలి. దీనికి ఇట్లా చెప్పడానికి తగ్గ కారణాలు ఏంటంటే, ప్రస్తుతానికి కరెంట్ సినారియో ఈ గంట వరకు లేదా ఈ రోజు వరకు వాళ్ళకి డామినెన్స్ ఉంది, వాళ్ళకి లీడ్ ఉంది jagan మీద, jagan కంటే కూడా అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒకటి, కేసీఆర్ పార్టీకి, కేసీఆర్ పాలనకి అక్కడ ప్రజలు చరమగీతం పాడి ప్రతిపక్షాన్ని నెత్తిన పెట్టుకోవడం అనేది ఇండైరెక్ట్గా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల మీద డెఫినెట్గా పడింది. ఆ ఇంపాక్ట్ పడింది, ప్రజల మెదడుల్లో పడింది. ప్రతిపక్షంలో ఉన్న పార్టీని గద్దెనెక్కిస్తున్నారు తెలంగాణ ప్రజలు, మనం కూడా ఎక్కించాల్సి రావచ్చేమో, jagan పాలన బాలేదేమో, బాగుంది అనుకునే వాళ్ళు కూడా ఆల్రెడీ బాగాలేదనుకునే వాళ్ళు ఆబ్వియస్లీ వాళ్ళు బాగాలేదని అనుకుంటారు. సో ఇట్లాగా దాంతో స్టార్ట్ అయింది చంద్రబాబు నాయుడు యొక్క లెక్క. నిజానికి ఆయన అదే టైంలో జైలు నుంచి వచ్చారు. జైలు నుంచి వచ్చినటువంటి సానుభూతి కూడా అద్భుతంగా వర్కౌట్ అయింది. సానుభూతితో స్టార్ట్ అయ్యి కేసీఆర్ ఓటమితో అది పెరుగుతూ వచ్చి రీసెంట్గా యువగళం ఒక భారీ సభ అద్భుతంగా సక్సెస్ అవ్వడం, దాని తర్వాత ప్రశాంత్ కిషోర్ లాంటి వాళ్ళు, షర్మిల లాంటి వాళ్ళు తెలుగుదేశం పార్టీ వైపుగా పంచనగా చేరుతూ ఉండడం, ఒకప్పుడు jaganని గెలిపించండి మొర్రో అని కింద మీద పడి కొట్టుకున్న షర్మిల లాంటి వాళ్ళు జగనే గెలుస్తాడు మొర్రో అని స్ట్రాటజీలు వేసినటువంటి ప్రశాంత్ కిషోర్ లాంటి వాళ్ళు కూడా ఈరోజు మాతో ఉన్నారు చూసారా, వాళ్ళకే jagan వద్దన్నప్పుడు ప్రజలకు ఎందుకు అనే ఫీలింగ్ని ప్రజల్లో నింపడంలో తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా సక్సెస్ అయింది. ఒక్కొక్క అస్త్రాన్ని బయటకు తీస్తున్న చంద్రబాబు నాయుడు ఆయన జైలుకి వెళ్ళొచ్చాక వెర్షన్ మారింది చంద్రబాబు, చాలా పాజిటివ్గా చాలా తెలివిగా రాజకీయాన్ని చేస్తూ ముందుకెళ్తున్నారు. ఈ టైంలో ఇప్పుడు నడుస్తున్నటువంటి ఈ అంశాలలో ఇన్ని పాజిటివ్లు వెళ్తున్నటువంటి చంద్రబాబు నాయుడిని, పవన్ కళ్యాణ్ని, ఈ కూటమి మొత్తాన్ని దెబ్బ కొట్టడానికి వీళ్ళు తీస్తున్న ప్రతి అస్త్రాన్ని బద్దలు కొట్టడానికి jagan mohan reddy కూడా త్వరలో ఒక బ్రహ్మాస్త్రాన్ని బయటికి తీయబోతున్నారంటూ సోషల్ మీడియాలో, మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కూడా గట్టి వార్తలు హల్చల్ చేస్తున్నాయి. ఆ అస్త్రాన్ని గనక ఆయన బయటికి తీస్తే ఎంత దెబ్బ తగులుతుంది వీళ్ళకి, ఆ తగిలే దెబ్బ ఏ రేంజ్లో ఉండబోతోంది, మళ్ళీ ఇంకొకసారి తెలుగుదేశం పార్టీ లేచి నించునే పరిస్థితి ఉండదా ఎలక్షన్ లోపు, అంత పెద్ద దెబ్బ ఉందా అనే ప్రశ్న వస్తుంది. ఎందుకంటే సంక్రాంతి టైంకి jagan mohan reddy రెండు బిగ్ అస్త్రాలు తీయబోతున్నారు. అందులో ఒకటి బ్రహ్మాస్త్రం. ఆ చిన్న అస్త్రం ఏంటంటే దాంతో కంపేర్ చేసుకుంటే చిన్న అస్త్రం తప్ప ఇదేం చిన్న అస్త్రం కాదు. ఆ బ్రహ్మాస్త్రంతో పోల్చుకుంటే చిన్నదంతా. ఇదేంటంటే తెలంగాణలో, కర్ణాటకలో లాగా ఆంధ్రప్రదేశ్లో కూడా ఈ సంక్రాంతి నుంచి మహిళలకి ఉచిత బస్సు పెట్టబోతున్నాడు jagan mohan reddy అనేది బిగ్గెస్ట్ టాక్ నడుస్తుంది. దానికంటే పెద్ద బ్రహ్మాస్త్రం ఈ బ్రహ్మ ఈ అస్త్రంతోనే మహిళా ఓట్లన్నీ కూడా jagan వైపు వస్తాయని ఫీల్ అవుతున్నారు. ఇప్పటికీ చంద్రబాబు ప్రకటించారు, ఎలక్షన్ తర్వాత మా గవర్నమెంట్ వస్తే ఇస్తామని, వాళ్ళు వచ్చాక ఇచ్చేదాన్ని మేము ఇప్పుడే ఇస్తామని jagan పెట్టబోతున్నారు సంక్రాంతికి అని ఒక మాట ఉంది. దానికంటే పెద్దది దానికంటే ఎవ్వరు ఊహించనిది రెండు వేల పద్నాలుగు రెండు వేల పద్దెనిమిది ఎలక్షన్ పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గెలిపించింది, పద్దెనిమిదిలో పంతొమ్మిదిలో చంద్రబాబును దించినటువంటి అస్త్రం రైతు రుణమాఫీ అంశాన్ని చంద్ర జగన్మోహన్ రెడ్డి నెత్తిన పెట్టుకోబోతున్నారని, ఆ అంశాన్ని ప్రకటించబోతున్నారని, అవసరమైతే కొంత రుణమాఫీ చేసి మరీ ఎలక్షన్కి వెళ్ళబోతున్నారు. ఈ ఎలక్షన్ ఈ ప్రభుత్వానికి రెఫరెండం కావడంతో మేము ఏం చేశాము, చెప్పిన అన్ని హామీలు ఇచ్చాము, చెప్పని రైతు రుణమాఫీ కూడా ఇచ్చి మేము ప్రూవ్ చేసుకున్నాం, ప్రజల్లో రైతుల పట్ల మేము ఉన్నామని ప్రూవ్ చేసుకున్నాం అని చెప్పడం కోసం కొంత రైతు రుణమాఫీ చేసి ప్రజల్లో పాజిటివ్ ఇంపాక్ట్ క్రియేట్ చేసుకునే jagan ఎలక్షన్కి వెళ్ళబోతున్నారు. డైరెక్ట్గా అందరికీ ఇవ్వకపోయినా కొంత మేరకు ఇచ్చి ఇదిగో ఇచ్చాము, మమ్మల్ని గెలిపిస్తే మళ్ళీ మొత్తం గెలిచిన వన్ మంత్లో ఇస్తాము, లేదా వంద రోజుల్లో గెలిచిన వంద రోజుల్లో ఇస్తాము అనే ఛాలెంజ్ విసురుతూ మాట ఇస్తూ రైతు రుణమాఫీని ప్రకటించబోతున్నారు జగన్మోహన్ రెడ్డి అంటూ గట్టిగా వార్తలు మాటలు వినిపిస్తున్నాయి. ఇది గనక జరిగితే ఇంత ఇన్ని అస్త్రాలు బయట తీసిన చంద్రబాబు ఖచ్చితంగా దెబ్బ పడుతుందనే మాట వినిపిస్తోంది. ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో రైతు రుణమాఫీ అని చెప్పి పద పీఠాన్ని ఎక్కినటువంటి చంద్రబాబు రైతు రుణమాఫీ చెయ్యలేదు అనే ఆరోపణలు గట్టిగా ఉన్నాయి వారి మీద. లేదు మేము చేసాం కానీ కొంతవరకే చేసాం, కండిషన్స్లో చేసాం అనేటువంటి మాట టీడీపీ నుంచి వినిపిస్తుంటుంది. వాళ్ళు చేసినా చేయకపోయినా ప్రజలకి రైతులకి ప్రీమియములు కడుతూ బీమాలు ఇస్తూ నిజంగా రైతుకి ఏదైనా ఇష్యూ వస్తే ఆ బీమా కంపెనీ వాళ్ళని ఆదుకునేలా చూడాలి. కానీ ప్రజలు కష్టపడి సంపాదించిన సొమ్ములోంచి కడుతున్న ట్యాక్స్లను తీసుకెళ్ళి మళ్ళీ రైతులకి అట్లా పంచిపెట్టడం, రైతు రుణమాఫీలు చేయడం అనేది అత్యంత హేయమైనటువంటి చర్య నా దృష్టిలో అయితే. సో అది ఎవరు తీసుకున్నా సరైన నిర్ణయం కాదు. అప్పట్లో ఆయన తీసుకున్న తప్పు నిర్ణయం, ఇప్పుడు jagan తీసుకున్నా కూడా తప్పు నిర్ణయం, అంతకుముందు రాజశేఖర రెడ్డి తీసుకున్నా, కిరణ్ కుమార్ రెడ్డి తీసుకున్నా, ఎవరు తీసుకున్నా తప్పు నిర్ణయం అని చెప్పుకోవాలి. రుణమాఫీ అనేది ప్రజల్ని ఇంకా అప్పు తీసుకుని నువ్వు కట్టక్కర్లేదు నీకు మాఫీ చేస్తావంటే అది సలా సరైన పద్ధతి కాదు. ప్రజలు ఇబ్బందిలో ఉన్నారు, రైతులు సరైన పంట పండించలేకపోయారంటే దానికి ప్రభుత్వం ఆదుకోవాలి. బీమా సంస్థల ద్వారా ఎప్పటికప్పుడు ఒకవేళ ఈ ఈ ఉపద్రవం వస్తే, ఒక పెద్ద సైక్లోన్ వస్తే, అవి పోతే అప్పుడు ఎవరు ఆదుకుంటారు అనే దాన్ని ముందుగా ప్రీమియంలు కట్టించి లేదా రైతులతోనే కట్టించి రెడీగా పెట్టుకోగలగాలి. పంటల్ని తక్కువ ప్రీమియంలతో బీమాలు చేయించుకోగలగాలి. కానీ రుణమాఫీలు చేస్తామని చెప్పి రైతులకి డబ్బులు ఎరజూపి ఓట్లు వేయించుకోవడం అనేది అత్యంత హేయమైన చర్య. తమ మేనిఫెస్టోలో చంద్రబాబు కూడా ఇదే పెట్టబోతున్నారని ఒక టాక్ ఉంది మళ్ళీ. సో ఇది jagan చెప్పినా చంద్రబాబు చెప్పినా ఇంకెవరు చెప్పినా సరైనటువంటి పద్ధతి కాదనే చెప్పాలి. సో ఓవరాల్గా ఇట్లాంటి ప్రకటన ఎవరైనా చేస్తే, చంద్రబాబు చేసినా jagan చేసినా వాళ్ళకి గెలుపు తథ్యం అంటారా లేక మిస్ అవుతారా? ఎవరు గెలుస్తారో మీరు చెప్పండి. చంద్రబాబు will win లేదా jagan will win అని కామెంట్ చేయండి.